సురేష్ని వదిలేయమని కౌశికి, దాత్రి, కేదార్ అడుగుతూ ఉంటారు. చూడండి, ఇప్పుడు ఈ సురేష్ ఈ అమ్మాయిని పాడు చేశాడు. ఈ విషయం బస్తీ అంతా తెలిసిపోయింది. ఈ విషయం తెలిసి కూడా పెళ్లి చేసుకుంటానని చెప్తున్న వాడికి మేము పాతిక లక్షలు ఇవ్వలేము. ఆ పాతిక లక్షలు మీరు ఇస్తారా అని ఊరి పెద్ద అడుగుతూ ఉంటే ఇస్తామని దాత్రి చెప్తుంది. దాంతో సురేష్ కౌశికి చాలా షాకింగ్గా దాత్రి వైపు చూస్తూ ఉంటారు. జగదాత్రి, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు మనం పాతిక లక్షలు ఇస్తే తప్పు చేసినట్లు ఒప్పుకున్నట్లే కదా, అలా తప్పు చేయటం కరెక్ట్ కాదు అని కౌశికి అంటుంది. ముందు ఇక్కడి నుంచి మనం బయటపడాలి వదిన, అందుకే నేను ఇలా చెప్తున్నాను అని దాత్రి అంటుంది. దాంతో కౌశికి సురేష్ కూడా అంగీకరిస్తారు. ఇదిగో పాతిక లక్షలు నేను మీకు పంపించేశాను, చూసుకోండి అని చెప్పి సురేష్ని ఇంటికి తీసుకువస్తారు. సురేష్ని ఇక హాల్లో కూర్చోపెట్టి, చూడు సురేష్, నువ్వు ఏ తప్పు చేయలేదని నేను నిన్ను నమ్ముతున్నాను, అసలు ఏం జరిగిందో చెప్పు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. చెప్పండి అన్నయ్య, అసలు మీ మీద వదిన పూర్తి నమ్మకంతోనే ఇలా అడుగుతోంది, మిమ్మల్ని అయితే తప్పు పట్టడం లేదు, మీరు ఎలాంటి వారో వదినికి చాలా బాగా తెలుసు కదా, అసలు ఆ అమ్మాయి మీ కారు ఎందుకు ఎక్కింది, అలా ఎందుకు జరగాల్సి వచ్చింది, అసలు మీరు వివరంగా చెప్తేనే కదా మిమ్మల్ని ఎలా కాపాడుకోవాలో మేము ఆలోచించేది, చెప్పండి అన్నయ్య అని దాత్రి కూడా అడుగుతూ ఉంటుంది. ఇక యువరాజ్, నిషి, వైజయంతి అయితే ఇదెక్కడి గొడవ అన్నట్లుగా చాలా చిరాగ్గా చూస్తూ ఉంటారు. చెప్తాను, మొత్తం చెప్తాను జగదాత్రి, ఆ అమ్మాయి నా కారు ఎందుకు ఎక్కిందంటే అని సురేష్ ఇక జరిగిన విషయం చెప్పటానికి రెడీ అయిపోతూ ఉంటాడు. సురేష్ ఏ తప్పు చేయలేదని దాత్రి ఏ విధంగా నిరూపిస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.